రాష్ట్రంలో సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ప్రాదేశిక నియోజకవర్గాలు, సాగునీటి వినియోగ ప్రాంతాలు, డిస్టిలరీ ప్రాంతాలు, ప్రాజెక్టు ప్రాంతాలను తిరిగి నిర్వహించాలని పేర్కొంది. తాజా మార్గదర్శకాల ప్రకారం ప్రాదేశిక నియోజకవర్గ ఓటర్ల జాబితాను కూడా నవీకరించాలని ఆదేశించింది. కడా కమిషన్ ప్రతిపాదనల మేరకు జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఈ ఉత్తర్వులు ఇచ్చారు. పుష్కర ఎత్తిపోతల భారీ సాగునీటి ప్రాజెక్టు, మద్దువలస, సూరపాలెం మధ్య తరహా ప్రాజెక్టుల కింద 1,26,257 ఎకరాల ఆయకట్టును స్థిరీకరించిన నేపథ్యంలో వాటి ప్రాదేశిక నియోజకవర్గాలను డిస్ట్రిబ్యూటరీ ప్రాజెక్టు ప్రాంతాలను నిర్వహించాలని అందులో పేర్కొన్నారు. రాష్ట్రంలో మద్యం విధానం కింద ప్రైవేటు వ్యక్తులు మద్యం దుకాణాలు ఏర్పాటు చేసుకుందుకు వీలుగా నోటిఫికేషన్ విడుదలకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతుంది. 2 రోజుల్లో ఈ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిచేలా గత వైకాపా ప్రభుత్వం చట్టం చేసింది. ఈ చట్టాన్ని సవరించి ఆర్డినెన్స్ తెచ్చేందుకు ఇప్పటికే కూటమి ప్రభుత్వం మంత్రివర్గం ఆమోదించింది. దీన్ని గవర్నర్ ఆమోదించాక 3,736 మద్యం దుకాణాల కేటాయింపుకు నోటిఫికేషన్ జారీ చేస్తారు. వీటిలో 340 దుకాణాలను కల్లుగీత వృత్తి కులాలకు ప్రభుత్వం రిజర్వ్ చేయడం జరిగింది.